Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు అందించబోతుంది. ఈ రైతన్నల ఖాతాలో annadata sukhibhava, అలాగే pm kisan సమ్మాన్ నిధి యోజన, అలాగే ఈ రెండు కాకుండా మరో అదిరిపోయే కీలక ప్రకటన చేసింది. రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర సర్కార్ ఎప్పటి నుంచి ఏ ఆర్థిక సాయం చేయనుంది, కొత్తగా రైతులు ఎవరైనా annadata sukhibhava పథకానికి అప్లై చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, మనకి గతంలో ఇస్తున్న మాదిరిగానే ఇస్తున్నారా లేకపోతే ఏమైనా కొత్త కండిషన్స్ పెట్టారా, annadata sukhibhava పథకం కింద రైతన్నల ఖాతాలో ఏడాదికి ఎంత జమ అవుతాయి, ఇలా దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసేయండి. వీడియో కింద లైక్ అనే బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాణం గుర్తు మాదిరి మనకి సింబల్ ఉంటుంది, ఆ వీడియో ద్వారా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అప్పుడు వాళ్ళందరూ తెలుసుకొని ఈ వీడియో ఎంతో ఉపయోగించుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఏంటంటే రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనకి ఏటా మూడు విడతలు అయితే పంపిణీ చేసేది. అయితే దీన్ని రెండు విడతలుగా పంపిణీ చేయాలని ఇప్పుడు వచ్చిన టీడీపీ రాష్ట్ర సర్కార్ అయితే యోచిస్తుంది. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక పోర్టల్ను కూడా ఏర్పాటు చేయాలని, త్వరితగతిన అర్హులందరినీ గుర్తించి ఈ రైతులందరికీ annadata sukhibhava కింద ఏంటంటే ఇరవై వేల రూపాయల ఖాతాలో జమ చేయనున్నారు. మనకి గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవారు. దాన్ని మరో ఆరు వేల ఐదు వందల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం రైతన్నల ఖాతాలో అయితే జమ చేస్తుంది. అలాగే పశు పోషకులకు ఇక మనకి ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి Polam Pilustondi అనే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నట్లు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అలాగే పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు రైతన్నలకు అదిరిపోయే తీపి కబుర్నైతే అందించారు. మనకి పశు పక్షాదులకు సంబంధించి గరిష్టంగా తొంభై శాతం వరకు సబ్సిడీ కూడా ఇవ్వనున్నారు షెడ్డులకి. అలాగే ఇది కాకుండా మనకేంటంటే Polam Pilustondi కార్యక్రమం ద్వారా రైతులకు అవగాహన కల్పించాలని యోచిస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భూసార పరీక్షలు నిర్వహించి వాటి ఆధారంగా ఎరువులు, విత్తనాలను వాడేలా అయితే చర్యలు తీసుకోబోతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. రాయితీపై విత్తనాల సరఫరా, గ్రామ స్థాయిలో విత్తనోత్పత్తి, వ్యవసాయ శాఖ సేంద్రియ వ్యవసాయంపై మనకేంటంటే రైతులకు అవగాహన కల్పిస్తుంది. ఇక దేశంలోనే ఈ Polam Pilustondi కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రారంభించడం ఎంతో గర్వకారణంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో మనకి రైతు భరోసా పథకాన్ని ఏంటంటే మనకి annadata sukhibhava అనే పథకంగా పేరైతే మార్చారు. ఇక మనకి గతంలో ఏంటంటే పదహారు విడతల్లో pm kisan సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు తీసుకున్న వారికి మనకి గత వారం క్రితమే పదిహేడవ విడత pm kisan నిధులైతే విడుదల జమ అయ్యాయి. దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలో అయితే జమ అయ్యాయి.
ఇక ఈ కేవైసీ ప్రక్రియ ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ pm kisan కు సంబంధించి రెండు వేల రూపాయలు ఖాతాలో జమ అయ్యాయి. అయితే కొంతమందికి కొన్ని సాంకేతిక కారణాల రీత్యా pm kisan సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ కాలేదు. వారందరికీ కూడా అయితే మనకి డబ్బులు ఖాతాలో పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతన్నలకు విత్తనాల సరఫరా, అలాగే ఏంటంటే పశుసంవర్ధక శాఖలో ఏంటంటే మనకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఏంటంటే మనకి షెడ్లు నిర్మించుకోవడానికి రాయితీని అయితే సబ్సిడీ కింద అయితే అందిస్తున్నారు. పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకానికి మనకి ఏవైతే షెడ్లు ఉంటాయో వాటి నిర్మాణానికి అర్హులైన వారందరికీ మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా రాయితీని అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఖరీఫ్ సీజన్ అనేది మొదలైపోయింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఇక రైతన్నలకు మనకి annadata sukhibhava పథకం కోసం ప్రత్యేకంగా ఒక పోర్టల్ను పెట్టాలని అయితే ఏపీ రాష్ట్ర సర్కార్ యోచిస్తుంది. ఈ పోర్టల్ కానీ పెట్టినట్టయితే మనం కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ వచ్చి ration card, passbook, Aadhaar card, అలాగే మనకి ఏవైతే పాస్బుక్ ఉంటుందో, వ్యవసాయ పాస్బుక్ ఉంటుందో ఆ పాస్బుక్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం సచివాలయ సిబ్బందిని ప్రతి ఊళ్ళకు పంపించి సర్వే చేయించాలని యోచిస్తుంది. మనకి జూలై ఇరవై రెండవ తేదీన ఏపీ క్యాబినెట్ అయితే అదే అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే మనకి annadata sukhibhava పథకం కింద ఏడు వేల రూపాయలు, అలాగే కేంద్రం అందించి రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు నేరుగా రైతన్నల ఖాతాలో అయితే జమ కానున్నాయి. మనకి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పటి వరకు గతంలో మనకి పదహారు పదిహేడో విడతలో ఏంటంటే ఇప్పటి వరకు మనకి పదహారు విడతలో pm kisan రైతు భరోసా తీసుకున్న వారైతే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే భూ యజమాని మరణించి ఉంటారో లేదా మనకి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటారో వారు మాత్రం ఈ annadata sukhibhava పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక annadata sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఆంధ్రప్రదేశ్లో రైతన్నల కోసం annadata sukhibhava వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Have a great day. Bye.